Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో చూపిస్తున్న శారీ యూజ్ చేసి నేను టూ లేయర్ ఫ్రాక్ అనేది డిజైన్ చేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. శారీ మొత్తం కూడా లైట్ పేస్టల్ కలర్లో ఉంది. లైట్ స్కై బ్లూ కలర్ వచ్చింది. దానిపైన ఇలా క్రాస్ లైన్స్తో మల్టీ కలర్లో డిజైన్ అనేది వచ్చింది ఫ్రెండ్స్. ఈ శారీతో టూ లేయర్ ఫ్రాక్ అనేది డిజైన్ చేస్తున్నాను. ఫ్రాక్ అనేది ఎలా టర్న్అవుట్ అయిందో మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్. ఫ్రాక్ అయితే చాలా బాగా టర్న్అవుట్ అయింది ఫ్రెండ్స్. ఇది టూ లేయర్ ఫ్రాక్ కదా, బాటమ్ పార్ట్కి వచ్చేసి గ్యాదరింగ్ ఫ్రిల్స్ అనేవి పెట్టాలి ఫ్రెండ్స్. నడుము దగ్గర వచ్చేసి నార్మల్ ఫ్రిల్సే, చిన్న చిన్న ఫ్రిల్స్ అనేవి వస్తాయి మనకి. నాకైతే అవుట్ఫిట్ చాలా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్, సూపర్గా వచ్చింది. మీకు కూడా ఏమనిపించిందో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అవుట్ఫిట్ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ ఫ్రాక్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు తప్పకుండా చెక్ చేయండి. మీరు కూడా ఈ వీడియోస్ ఫాలో అవుతూ కటింగ్ స్టిచ్చింగ్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా చేసుకోగలుగుతారు. ఈ ఫ్రాక్కి ఫ్రంట్ పార్ట్లో నేను స్టార్ నెక్ అనేది డిజైన్ చేశాను. హ్యాండ్స్కి వచ్చేసి ఎలాస్టిక్ పఫ్ స్లీవ్స్ అనేవి డిజైన్ చేశాను ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్లో రౌండ్ యూనెక్ ఇచ్చాను, ట్యాజిల్స్ కూడా పెట్టాను. బ్యాక్ పార్ట్లో టై చేసుకోవడానికి తాడు కూడా ఇచ్చాను ఫ్రెండ్స్. మీకు ఈ ఫ్రాక్ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.